ఒకసారి Congress పార్టీ 8 నియోజకవర్గాల్లో, పార్లమెంట్ నియోజకవర్గాల్లో గెలుపొందింది. నల్గొండ, ఖమ్మం, మహబూబాబాద్, భువనగిరి, వరంగల్, పెదపల్లి, నాగర్ కర్నూలు, జహీరాబాద్. అయితే అనూహ్యంగా నల్గొండ జిల్లా, నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గంలో 5,59,000 ఓట్లతో రఘువీర్ గెలుపొందారు. రఘువీర్ జానారెడ్డి కుమారుడు. ఆల్రెడీ జానారెడ్డి చిన్న కుమారుడు అసెంబ్లీలో గెలుపొంది ఉన్నారు. ఇప్పుడు జానారెడ్డి పెద్ద కుమారుడు రఘువీర్ ఇక్కడి నుంచి పోటీ చేసి 5,59,000 ఓట్లతో దేశంలో కల్లా హైయెస్ట్ మెజారిటీతో రఘువీర్ ఇక్కడ గెలుపొందడం జరిగింది. అక్కడ కోమటిరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళు అక్కడ ఇన్ఛార్జీలుగా ఉండి అక్కడ ఎన్నిక పర్యవేక్షణ చేశారు. జానారెడ్డి కుమారుడు కావటం, పర్యవేక్షణ, Nalgonda Congress party strong belt కావటం, ఓవరాల్గా జానారెడ్డి లెగసీ కూడా పనిచేసింది. జానారెడ్డి ఆయన పోటీ చేసినప్పుడు కంటే ఎక్కువ మెజారిటీగా దీన్ని పరిగణించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది 5,59,000 ఓట్లతో నల్గొండ నియోజకవర్గంలో. సో తెలంగాణ రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి? దేశంలో ఎన్డీఏకి వచ్చిన 291 స్థానాల్లో తెలంగాణ నుంచి బీజేపీకి వచ్చిన 8 స్థానాలు కూడా గుడ్ కాంట్రిబ్యూషన్గా మనం పరిగణించాలి. సో గతంలో 4 స్థానాలకు పరిమితమైపోయిన భారతీయ జనతా పార్టీ, 4 స్థానాలు మాత్రమే గెలుచుకున్న భారతీయ జనతా పార్టీ 2019లో, ఇప్పుడు 2024లో 100% సక్సెస్ రేట్తో 8 స్థానాలు గెలుపొందిన పరిస్థితి కనిపిస్తుంది.